శ్రీ గణేశాయ నమః. Welcome to Shri Abhaya Swami జ్యోతిష సంపూర్ణ వాస్తు నిలయానికి. ఈ వీడియో కార్యక్రమంలో నిశాచర వేద అనగానేమిటో తెలుసుకుందాం. మరి పగటి కాలంలో ఈ నిశాచర వేద ఏ విధంగా వస్తుందంటే, పగటి కాలంలో గనక సూర్యుని కాంతి ఇంటి మీద పడనట్లయితే, గృహంలో ప్రవేశించినట్లయితే నిశాచర వేద కలుగుతుంది. అలాగే రాత్రి అందు చంద్రుని కాంతి గృహంలో గనక పడనట్లయితే నిశాచర వేద కలుగుతుంది. దీని యొక్క ఫలితం ఏమిటనగా ఆ గృహంలోని సభ్యులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడతారని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి నూతనంగా హౌజు మరి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు తప్పకుండా వాస్తుపరంగా మంచి వాస్తు సిద్ధాంతి ద్వారా హౌస్ ప్లాన్ వేయించుకొని గృహ నిర్మాణం చేసుకోండి. మరి ఇలా చేయించిన వాళ్ళు, మరి ఈ సూర్యచంద్ర కాంతి పడని వాళ్ళకి పరిష్కారం ఏంటయ్యా అంటే, దీనికి సత్సంబంధించినటువంటి యంత్రములు గలవు. ఏ విధంగా అయితే వైద్యశాస్త్రంలో ప్రతి రోగానికి మందున్నట్లుగానే వాస్తుశాస్త్రంలో కూడా ప్రతి సమస్యకి పరిష్కార మార్గాలని వాస్తుశాస్త్రమే మనకు తెలియజేసింది. కాబట్టి ఇది సత్సంబంధించిన యంత్రాలు ఉన్నాయండి. ఆ యంత్రం పెట్టుకోవడం వల్ల ఉదాహరణకి సంపూర్ణ వాస్తు యంత్రము, మచ్చ మహాయంత్రము, ఈ రెండు యంత్రాలు కూడా ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పవచ్చు. ఇవి తప్పకుండా హోమాది కార్యక్రమాలు, అన్నదానము, మరి జపము చేసినవి మాత్రమే పనిచేస్తాయండి. పచారి కొట్లలో మరి బయట కొట్లలో పనిచేసిన ఏమాత్రం పనిచేయవుగాక నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెడతాయి. అలాగే మీరు పెట్టినట్లయితే. మరి ప్రేక్షకులారా, మా వద్ద సిద్ధంగా ఉన్నాయి ఈ రెండు యంత్రాలు కూడా. మరి ఇలా ఉన్నప్పుడు మీరు దయచేసి వెంటనే నాకు కాల్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు తెలియజేస్తాను. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ పంపించవలసిందిగా నా ప్రార్థన.